ఈ మధ్యకాలంలో విడాకులు తీసుకునే వారి సంఖ్య క్రమంగా పెరిగిపోతోంది. ఈ విషయాన్ని కొందరు అధికారికంగా ప్రకటిస్తూ ఉంటే మరికొందరు మాత్రం విడాకుల విషయాన్ని అధికారికంగా చెప్పనప్పటికీ ఇండైరెక్ట్గా హింట్స్ ఇస్తున్నారు. తమ సామాజిక మాధ్యమాల్లో భర్తతో కలిసి ఉన్న ఫోటోలు, వీడియోలు తీసేస్తున్నారు. ఆ తర్వాత మెల్లగా విడాకుల ప్రకటనతో షాక్ ఇస్తున్నారు. టీమిండియా క్రికెట్లో చాలామంది విడాకులు తీసుకున్న సంగతి తెలిసిందే. ఈ మధ్యకాలంలో క్రికెట్ సెలబ్రిటీలు విడాకులు తీసుకోవడం చాలా కామన్ అయిపోయింది. ఇటీవలే హార్దిక్ పాండ్యా, నటాషా విడాకులు తీసుకున్నారు. అంతకుముందు చాలామంది క్రికెటర్లు విడాకులు తీసుకున్నప్పటికీ హార్దిక్ పాండ్యా విడాకులు తీసుకోవడం చాలా హాట్ టాపిక్ అయింది. ఈ మధ్యకాలంలో చాహల్ అలాగే ధనశ్రీ కూడా విడాకులు తీసుకోబోతున్నారంటూ వార్తలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. ఇలాంటి సమయంలో టీమిండియా మాజీ క్రికెటర్ virender sehwag గురించి సంచలన వార్త ఇప్పుడు వైరల్గా మారింది. అతి త్వరలోనే సెహ్వాగ్ విడాకులు తీసుకోబోతున్నారంటూ సోషల్ మీడియాలో ఒక వార్త చక్కర్లు కొడుతోంది. నేషనల్ మీడియాలో కూడా దీనిపై రకరకాల కథనాలు వస్తున్నాయి. దాదాపు ఇరవై సంవత్సరాల అనుబంధాన్ని తెంచుకోబోతున్నారంటూ virender sehwag తన భార్య ఆర్తితో విడాకులు తీసుకునేందుకు రంగం సిద్ధం చేసుకున్నారంటూ ఓ వార్త ఇప్పుడు పెను వైరల్ అవుతోంది. ఇందులో ఎంత మేరకు వాస్తవం ఉందో తెలియదు కానీ పెళ్లైన ఇరవై సంవత్సరాల తర్వాత తన భార్యకు సెహ్వాగ్ విడాకులు ఇస్తున్నట్టు మాత్రం అక్కడ కథనాలు ప్రచురణ అవుతున్నాయి. అయితే రెండు వేల నాలుగు సంవత్సరంలో virender sehwag అలాగే ఆర్తి వివాహం చేసుకున్నారు. గత కొద్ది రోజులుగా ఆర్తి అలాగే టీమిండియా మాజీ క్రికెటర్ virender sehwag విడివిడిగానే ఉంటున్నారట. దీపావళి పండుగ నుంచి వాతావరణం నెలకొన్నట్టు వార్తలు వస్తున్నాయి. అంతేకాదు, దీపావళి పండుగ సందర్భంగా తన కుమారుడితో పాటు తల్లి ఫోటోలను షేర్ చేశారు సెహ్వాగ్. భార్య ఫోటోలు మాత్రం షేర్ చేయలేదు. అప్పటి నుంచి virender sehwag అలాగే ఆయన భార్య ఆర్తి మధ్య గొడవలు ప్రారంభమైనట్టు సోషల్ మీడియాలో వార్తలు వచ్చాయి. అయితే సాధారణంగా ఆమె వేడుకల్లో పాల్గొనలేదని కొంతమంది ప్రచారం చేశారు కూడా అన్నాడు. కానీ ఇప్పుడిప్పుడే ఈ విషయంపై క్లారిటీ వస్తోంది. కొన్ని వారాల క్రితం తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో పాలక్కడ్లోని విశ్వనాగయక్షి ఆలయానికి వెళ్లిన ఫోటోలు పంచుకున్నారు సెహ్వాగ్. అయితే అందులో కూడా భార్య గురించి ఎక్కడా ప్రస్తావన లేదు. ఇలా ప్రతి చోటుకు సింగిల్గానే virender sehwag వెళ్తున్నారు. ఇప్పుడు virender sehwag అలాగే ఆర్తి ఇద్దరూ విడాకులు తీసుకోబోతున్నారనే వార్త అయితే బాగా ప్రచారమవుతోంది. ఇక ఈ వార్తలు ఇంతలా పెనువైర్లు అవుతూ ఉండడంతో సెహ్వాగ్ అభిమానులు మాత్రం వారు ఖచ్చితంగా కలిసే ఉంటారని, కేవలం ఇవి ఒక రూమర్స్ మాత్రమేనని, వీటిని నమ్మక్కర్లేదంటూ అభిమానులు కూడా సోషల్ మీడియా వేదికగా వీటిని కొట్టిపడేస్తూ ఉన్నారు.